హాయ్ అండి, నేను మీ జ్యోత్స్న హ్యాండ్లూమ్స్. సరికొత్త కలెక్షన్తో ఎప్పుడు కూడా పరిచయం అండి మీ మా జ్యోత్స్న హ్యాండ్లూమ్స్. అండ్ ఈరోజు చూసుకుంటే లాట్ ఆఫ్ కలెక్షన్ అయితే తీసుకురావడం జరిగిందండి. లో బడ్జెట్ Diwali special offer గానే. అండ్ స్టార్టింగ్ ప్రైస్ చూసుకుంటే 250 రేంజ్ అండి. ఇవి అయితే కనుక స్మాల్ మిస్టేక్ అయితే ఉంటాయండి. టైలర్స్కి అయితే బాగా యూజ్ అవుతాయండి. మిస్టేక్లు ఏంటనేది కూడా ఫుల్ వీడియోలో చూసేద్దామండి. నెక్స్ట్ చూసుకుంటే త్రిపుర సిల్క్ శారీ అండి. మార్కెట్లో 1500 రూపాయలండి. డస్ట్ మిస్టేక్ కారణంగా 750 రూపాయలకి అందిస్తున్నానండి. అండ్ ఉప్పాడ ఎల్టీ పట్టు అండి. అండ్ బార్డర్ చూసుకుంటే ప్యూర్ పట్టు అండి. మీకు ఆఫర్లో 850 రూపాయలకి అందించేస్తున్నానండి. అండ్ ఉప్పాడ పట్టు ఒరిజినల్ అండి. ఇవైతే కనుక మార్కెట్లో 4800 నుంచి 5500 మధ్యలో శారీస్ అండి. 5 డిఫరెంట్ డిజైన్స్ అండి. ప్రతి డిజైన్కి కలర్స్ ఉన్నాయండి. ప్రతి కలర్కి కూడా బెస్ట్ క్వాలిటీ అయితే ఉన్నాయండి. మీకు ఎక్కడ కూడా మీకు ప్రాబ్లం అయితే ఉండదండి. ప్రతి శారీని కూడా క్లియర్గా మీకు చూపిస్తానండి. ప్రాబ్లం ఏంటనేది కూడా చెప్పడం జరుగుతుందండి. చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోద్దండి. ఇటువంటి మరెన్నో వీడియోస్ రెగ్యులర్గా అప్డేట్ చేస్తానండి. అండ్ ఈ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. ప్రజెంట్ శారీస్ అన్ని ఒక సైడ్కి అయితే పెట్టడం జరిగిందండి. మనం స్టార్టింగ్ శారీ చూసేద్దామండి. స్టార్టింగ్ శారీ చూసుకుంటే మీకు కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వచ్చిందండి. ప్రైస్ 250 రూపాయలు మాత్రమే అండి. ఈ శారీకి అయితే హోల్ ఉందండి, చూపిస్తున్నాను ఈ విధంగానే. మీకు ఇదే ప్రాబ్లం అండి. శారీ మిడిల్లో వచ్చిందండి. అదైతే కనుక 250 రూపీస్ మాత్రమే అండి. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ కూడా వచ్చిందండి. కోరా కాటన్ అండి. ఇది అయితే కనుక 250 రూపీస్ మాత్రమే. మీకు నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. మీకు 2 శారీస్కి కలిపి షిప్పింగ్ 100 రూపాయలు అవ్వచ్చండి. వెయిట్ని బట్టి ఛార్జ్ అయితే ఉంటుందండి. ఇది వచ్చి సాఫ్ట్ సిల్క్ అండి. ఇది అయితే కనుక సాఫ్ట్ సిల్క్, డస్ట్ మిస్టేక్ ఉందండి ఈ శారీకి. మీకు 250 రూపాయలకి ఎక్కడ రాదండి. డస్ట్ అంటే చూసారా, ఇదండి డస్ట్ మిస్టేక్. మీకు ఈ మిస్టేక్ ఓకే అనుకుంటే 250 రూపాయలు ఈ శారీ కూడా తీసేసుకోవచ్చండి. 250 రూపీస్ మాత్రమే. మీకు ఇటువంటి వీడియోస్ రెగ్యులర్గా మీకు పెడతా ఉంటానండి. లో బడ్జెట్లో 250 రూపీస్ మాత్రమే అండి ఇది. అండ్ మరొక శారీ సేమ్ అండి. ఇది కూడా మీకు, ఇది కూడా డస్ట్ అండి. పళ్ళు పార్ట్ అండి. ఇదైతే కనుక శారీలో డస్ట్ తప్ప వేరే కంప్లైంట్ ఏం కాదండి. వీవింగ్ మిస్టేక్ కట కాదు. సాఫ్ట్ సిల్క్ అండి. ఇదైతే కనుక వెయిట్ చూసుకుంటే ఒక 600 గ్రామ్స్ అలా వస్తుంది. మీకు ఓన్లీ డస్ట్ మిస్టేక్ కారణంగానే మీకు ఇది ఇచ్చేస్తున్నానండి. 250 రూపీస్ మాత్రమే అండి. జస్ట్ 250 రూపీస్ మాత్రమే. అండ్ మరొక శారీ చూసుకుంటే ఇది వచ్చేసి మీకు ఏ లాంగ్ ఫ్రాక్స్ కింద యూజ్ అవుద్దండి. ఇది కొద్దిగా హార్డ్గా ఉంది బార్డర్ అయితే కనుక మీకు థ్రెడ్ అలా ఉందండి. ఇది అయితే కనుక ఇది కూడా 250 రూపీస్ మాత్రమే అండి. మిస్టేక్ ఉంటుందండి దీంట్లో కూడానే, పైన కనిపించింది. అండ్ ఇది 5 కలర్స్ అండి. 5 కలర్స్. మీకు కాటన్ చూసుకుంటే ఖాదీ కాటన్ మెటీరియల్ టైప్లో వచ్చిందండి ఇది అయితే కనుక. ఇది కూడా 250 అండి. అండ్ ఇందులో మరొక శారీ అండి, 5 కలర్స్లోనే. బ్లౌజ్ ఉంటుందండి ప్రతి శారీకి కూడా. బార్డర్ చూసుకుంటే గోల్డ్ జెరీ బార్డర్. ఇది కూడా 250 మాత్రమే అండి. 250లో ఉన్న శారీస్ అన్నీ ప్రజెంట్ చూసేద్దాం. 250లో మరొక శారీ అండి, త్రిపుర సిల్క్ అండి. ఇది అయితే కనుక త్రిపుర సిల్క్ తెలుసు కదండి, 1000 రూపాయలు అమ్ముతారండి. ఇది ప్రాబ్లం వల్ల మీకు 250కి ఇచ్చేస్తున్నానండి.
250 రూపాయలు మాత్రం ఒదుక్కుని కట్ అయిందండి. చూడొచ్చు, ఈ విధంగా ఉంటుంది. శారీలో డ్యామేజ్ అయితే పెద్ద డ్యామేజ్ ఉందండి, అంటే ఒదుక్కుని కట్ అయిపోయి చిరిగింది. అందువల్ల మీకు ఇది 250కి ఇచ్చేస్తున్నాను. అది క్లియర్ చేయించుకొని కుట్టే శారీ కింద వాడుకోవచ్చండి. అండ్ మరొక శారీ చూసుకుంటే మీకు ఇది కూడా మరకలు ఉన్నాయండి శారీకి. ఇది కూడా 250 రూపాయలు మాత్రమే అండి. ఫ్రంట్ ఉప్పాడ కాటన్ మీద ఫ్రంట్ అండి. అండ్ ఇవన్నీ కూడా ఒకటే ప్రాబ్లం ఉంటాయండి. ఏదన్నా 250 రూపీస్ మాత్రమే అండి. ఇది లెంత్ తక్కువ అండి, అంటే మీకు కింద లెంత్ ఈ లెంత్ తక్కువ వస్తుందండి మీకు, అందువల్ల మీకు 250కి ఇచ్చేస్తున్నాండి. ఇది కూడానే. ఇది వచ్చేసి బార్డర్లో కొద్దిగా ఇక్కడ కట్ అయిందండి ఇక్కడ ప్రతి శారీకి కూడానే. ఇవి కూడా 250 రూపీస్ మాత్రమే అండి. ఇవన్నీ కూడా అదే ప్రాబ్లమ్స్ అండి, 250 రూపీస్ మాత్రమే. ఇదైతే ఓవర్గా ఉందండి. ఇవన్నీ కూడా ఏ శారీ అయినా 250 రూపీస్ మాత్రమే, ఫ్రెష్ కలెక్షన్ అండి ఇవన్నీ కూడానే. మీ వీవింగ్ మిస్టేక్లు గట్ట కాదండి, కట్ అవడం వల్ల అండి. మీకు ఇక్కడ గట్ట కట్ అయిందండి శారీస్ కార్నర్లో పెట్టడం వల్ల. ఈ కలెక్షన్ అయితే 250 రూపాయల కలెక్షన్ క్లియర్గా చూపించేశాను. నెక్స్ట్ 750లోకి అయితే వెళ్ళిపోదామండి. మన నెక్స్ట్ మోడల్ చూసుకుంటే మీకు త్రిపుర సిల్క్ శారీస్ అండి. ఇవైతే కనుక మీకు మార్కెట్లో 1500 రూపాయలు వేవర్సే సేల్ చేస్తారండి. హ్యాండ్లూమ్ అండి, ఇది హ్యాండ్లూమ్ శారీ మీకు చూడొచ్చు. నా దగ్గర కూడా చాలా మంది పర్చేస్ చేసి ఉంటారండి. మీకు ఎక్కడైనా ఉంటే డస్ట్ మిస్టేక్ ఉంటుంది తప్పితే వీవింగ్ మిస్టేక్ ఏమీ లేదండి. జస్ట్ మీకు 750 రూపాయలు మాత్రమే అండి. పళ్ళు బ్లౌజ్ చూసుకుంటే కాంట్రాస్ట్ వస్తుందండి. చాలా బాగుందండి శారీ అయితే కనుక, హ్యాండ్లూమ్ శారీ. మీకు డస్ట్ మిస్టేక్ కారణంగానే మీకు ఇస్తున్నాను. ఈ శారీలో డస్ట్ మిస్టేక్ కూడా లేదండి, బాగుంది శారీ అయితే కనుక. అండ్ మరొక శారీ చూసుకుంటే మస్టర్డ్ ఎల్లో విత్ పింక్ అయితే వచ్చిందండి. ఇది కూడానే మీకు ఈ శారీకి కొద్దిగా డస్ట్ అయితే ఉందండి, కొద్దిగా, మరీ ఎక్కువ గట కాదండి, ఓవర్ గట కాదు. చూడొచ్చు, త్రిపుర సిల్క్ అండి. స్మాల్ బార్డర్ కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. పళ్ళు బ్లౌజు పింక్, శారీ మొత్తం ఎల్లో అండి. 750 రూపాయలు మాత్రమే. చాలా బాగుందండి శారీ. ఒక్క చోట ఉందండి ఉంటే డస్ట్ ఎక్కువ గట్ట లేదు. చాలా బాగుంది శారీ అయితే కనుక. మరొక శారీ చూసుకుంటే ఇది వచ్చేసి మీకు వచ్చేసి ఈ శారీ చూసుకుంటే మీకు చందేరి అండి. శారీ అయితే కనుక చందేరి రిచ్ పళ్ళు వచ్చిందండి. పళ్ళు కాంట్రాస్ట్ వచ్చిందండి, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్. శారీ మొత్తం ఈ విధంగా ఉందండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ బుట్ట అండి. జస్ట్ మీకు 750 రూపాయలు మాత్రమే. ఈ శారీలో ప్రాబ్లం ఏమీ లేదండి, బాగుంది. అండ్ మా మధ్యలో ఆ శారీ వచ్చిందండి, అది మధ్యలో పెట్టేసాను చూసుకోకుండా, లాస్ట్లో పెట్టింది అది. అండ్ మరొక శారీ చూసుకుంటే గ్రీన్ అండి, పళ్ళు బ్లౌజు పింకు. ఈ శారీలో కూడా ఎక్కడన్నా ఉంటే డస్ట్ మిస్టేక్ ఉండాలండి, వీవింగ్ మిస్టేక్ ఓవర్గా గట్రా ఏమి ఉండవండి. వేవర్ స్టాక్ క్లియరెన్స్ సేల్ కింద ఇచ్చేసారండి ఇవైతే కనుక. జస్ట్ మీకు 750 రూపాయలు మాత్రమే అండి. హెవీ ప్రాబ్లమ్స్ కానీ వీవింగ్ మిస్టేక్ హెవీ కానీ ఉండవండి. మీకు మార్కెట్లో దాదాపు 1800 అలా సేల్ చేస్తారండి. మన దగ్గర 750 రూపాయలు మాత్రమే అండి. జస్ట్ 750 రూపాయలు మాత్రమే. ఈ శారీ చూసుకుంటే నేను ఇందాక ఫోల్డ్ చేసి మీకు వీడియో చూపిస్తున్నానండి. ఇది ఫోల్డింగ్ కూడా అవ్వలేదండి, మగ్గం నుంచి వచ్చిన చీర వీవర్ దగ్గర అలా ఉండిపోయింది.
ఉండిపోతే నేను వీడియో చేస్తున్నాను నా ఫాలోవర్స్కి తగ్గించి ఇవ్వడం కోసం. మీకు క్రీమ్ కలర్ ఎల్లో మిక్సింగ్ అండి ఇది. పళ్ళు బ్లౌజు పింకు. ఇది కూడా చీర చాలా బాగుందండి, మిస్టేక్ ఏమీ లేదండి. మీకు చెప్పాలంటే పట్టు చీరలా ఉందండి ఈ శారీ అయితే కనుక, నమ్మండి, చాలా బాగుందండి శారీ అయితే కనుక. అండ్ మరొక శారీ చూసుకుంటే గ్రీన్ అండి, పళ్ళు బ్లౌజు పింక్ అండి ఇదైతే కనుక చూడొచ్చు ఈ విధంగా ఉంది. అండ్ శారీ మొత్తం చూసుకుంటే ఈ విధంగా ఉందండి. జస్ట్ 750 రూపాయలు మాత్రమే అండి. మీకు ఏది నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి, సేమ్ డే డిస్పాచ్ అయిపోద్దండి. 750 రూపాయలు మాత్రమే అండి. ఈ శారీ ఆల్రెడీ సేమ్ కలర్ ఉందండి, మీరు చూసారు. త్రిపుర సిల్క్లో ఇది కూడా మీరు చూసే ఉంటారండి. ఈ మోడల్ నా దగ్గర రెగ్యులర్ పోస్టింగ్ చూసి వాళ్ళు చూసుంటారు. 1300 రూపాయలు పోస్ట్ చేస్తున్నానండి ఈ వీడియోలో. మీకు జస్ట్ 750 రూపాయలకి ఇస్తున్నానండి ఈ చీర అయితే కనుక. క్రీమ్ కలర్ అండి, స్మాల్ బార్డరు, చాలా బాగుందండి. ఆరెంజ్ మీకు కనకాంబరం షేడ్ పళ్ళు బ్లౌజ్ అండి, లైట్ డస్ట్ ఉంటుందండి ఉంటే, అంతమించి వేరే ఏ ప్రాబ్లం లేదు దీనికి కూడా. 750 రూపీస్ మాత్రమే అండి, జస్ట్ 750 రూపాయలు మాత్రమే. అండ్ ఈ శారీ కూడా చూసేచ్చండి, మీరు చూడొచ్చండి. పళ్ళు పట్టు శారీ మొత్తం కూడా, అంటే పళ్ళు బ్లౌజు చెక్స్ అండి ఇది. శారీ మొత్తం కూడా ప్లెయిన్ అండి, పళ్ళు బ్లౌజు చెక్స్, శారీ మొత్తం ప్లెయిన్ అండి. డిఫరెంట్గా ఉంటుందండి ఈ శారీ కూడా, బాగుంటుందండి. జస్ట్ 750 రూపాయలు మాత్రమే అండి. వీటిలో కలర్స్ ఏం లేవండి. అండ్ చందేరిలో మరొక శారీ అండి ఇదైతే కనుక. ఫోల్డింగ్ నేను చేశాను ఇప్పుడే. పళ్ళు పార్ట్ అండి. శారీ మొత్తం చూసుకుంటే ఈ విధంగా ఉంటుంది. జస్ట్ 750 రూపాయలు మాత్రమే అండి. మీకు ఏ శారీ నచ్చినా ఫాస్ట్గా బుక్ చేసుకోండి, సేమ్ డే డిస్పాచ్ అయిపోద్దండి. ఫోల్డింగ్ ఇప్పుడే చేయడం వల్ల మీకు కొద్దిగా హార్డ్గా ఉన్నట్టు వచ్చిందండి ఇదైతే కనుక. చందేరి మెటీరియల్ తెలిసిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. మీకు చందేరిలోనే మీకు ఇలా కుప్పడం బార్డర్ అయితే వచ్చిందండి ఈ శారీకి. పళ్ళు పార్ట్ ఎల్లో వచ్చిందండి. శారీ మొత్తం హ్యాష్ కలర్ విత్ బుటాలండి. చాలా ట్రాన్స్పరెంట్గా ఉందండి ఇది అయితే కనుక. బార్డర్ చూసుకుంటే హెవీ లుక్ అయితే వచ్చిందండి. ప్రైజు జస్ట్ మీకు 750 రూపాయలు మాత్రమే అండి. మీకు స్టాక్ క్లియరెన్స్ సేల్ కింద అండి ఈ శారీస్ నేను ఇస్తున్నాను ప్రైస్ అయితే కనుక. అండ్ ఈ శారీస్ అయిపోయండి. మనం నెక్స్ట్ చూసుకుంటే 850 రూపీస్ అండి. 850 రూపీస్లో పోచంపల్లి మీకు పట్టు ఒరిజినల్ అండి. ఇదైతే బార్డర్ అయితే ఒరిజినల్ పట్టు అండి. మీరు ఎక్కడన్నా చెక్ చేయించుకోవచ్చు. మీరు ఆల్రెడీ నా దగ్గర ఏమైనా పట్టు శారీస్ తీసుకొని ఉంటే కనుక దాంతో కంపేర్ చేయండి. చిన్న చిన్న మిస్టేక్లు అయితే ఉంటాయండి. చూడొచ్చు, ఈ శారీలో మిస్టేక్ ఇక్కడే వచ్చింది పళ్ళు సైడ్లో. అలా చిన్న చిన్న మిస్టేక్లు ఉంటాయి. ఆ కారణంగా మీకు 850 రూపీస్కి అందిస్తున్నాను, 850 రూపాయలు మాత్రమే.
చూడొచ్చండి, ఈ విధంగా ఉంటుంది. ఉదయగిరి శారీస్ అండి, మన దగ్గర ఉదయగిరి శారీస్ అని ప్రజెంట్ 3400 రూపాయలు సేల్ చేస్తున్నామండి. ఆ మోడల్లో మీకు ఎల్టీ బై కాటన్ అండి. ఇది అయితే కనుక మనం ఇచ్చే ప్రైస్ 850 రూపాయలు మాత్రమే అండి. కానీ బార్డర్ అయితే ప్యూర్ పట్టు అండి. బార్డర్ అయితే కంప్లీట్ ప్యూర్ పట్టు అండి. పళ్ళు పాటు చూసుకుంటే ఈ విధంగా మీకు బ్లూ వచ్చిందండి. శారీ మొత్తం ఆరెంజ్ వచ్చిందండి. ఎక్సలెంట్ అండి శారీ అయితే కనుక. 850 రూపీస్ మాత్రమే అండి. మీకు నచ్చిందల్లా వెంటనే బుక్ చేసుకోండి. అండ్ వీడియోలో చూసిన మ్యాక్సిమం వీడియోలో పెట్టిన రోజే, వీడియో అప్లోడ్ అయిన రోజే అయిపోతాయండి 90% కూడానే. చూడొచ్చండి పళ్ళు పార్టు. శారీ మొత్తం చూసుకుంటే ఈ విధంగా ఉందండి. పోచంపల్లి బార్డర్ అండి, పట్టు బార్డర్ అండి అదైతే కనుక. శారీ మొత్తం ఎల్టీ అండి, ఎల్టీ బై కాటను. ఇందులో ఏ విధమైన ప్రాబ్లం కనపడలేదండి నాకైతే కనుక. క్రీమ్ కలర్ అండి. ఇవన్నీ నేను మడతేసానండి, మడతేసే మీకు చూపిస్తున్నానండి. వేవర్ మడతేయలేదు, పక్కన పెట్టేసి వదిలేసాడు మాట. నేను ఇవన్నీ మడతేసి మీకు వీడియో చేస్తున్నాను అనమాట అండి. క్రీమ్ కలర్ విత్ బ్లూ అండి, 850 రూపాయలు మాత్రమే. మీకు నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి, సేమ్ డే డిస్పాచ్ అయిపోద్ది. వీటిలో కలర్స్ అన్నీ కూడా క్లియర్గా చూసేద్దామండి. ప్రజెంట్ బ్లూ విత్ గ్రీన్ చూసారు, ఇది బ్లూ విత్ పింక్ అండి. ఇది అయితే కనుక పళ్ళు పార్ట్, శారీ మొత్తం కూడా ఎక్కడన్నా డస్ట్ మిస్టేక్ కానీ ఏదన్నా బార్డర్లో తేలిపోవడం కానీ, తేలిపోవడం అంటే పోములు పోవడం కానీ ఉంటుందండి. ఆ పరంగానే మీకు 850 రూపాయలకి ఇచ్చేస్తున్నానండి. ఇదైతే కనుక మీకు తయారీ రేట్ కూడా కాదండి అస్సలు. మీకు వేవర్ లాస్ ప్రైస్కే అండి ఈ శారీస్ అన్నీ కూడా, పక్కాగా చెప్తున్నాను. క్వాలిటీ ఖచ్చితంగా నచ్చుతాయండి. 850 రూపాయలు మాత్రమే అండి. మీకు లైట్ బేబీ ఎల్లో షేడ్ వచ్చిందండి, లైట్ ఎల్లో. పళ్ళు బ్లౌజ్ చూసుకుంటే బ్లూ వచ్చిందండి. 850 రూపీస్ మాత్రమే అండి. డస్ట్ మిస్టేక్ కానీ వీవింగ్ మిస్టేక్ కానీ ఏమైనా ఉంటాయండి, ఉంటేనే, ఓవర్గా కాదు. అండ్ మరొక శారీ చూసుకుంటే శారీ మొత్తం పోచంపల్లి డిజైన్ అండి. ఇది కూడా నేను మడతేసి మీకు చూపిస్తున్నానండి. వేవర్ ఈ శారీ కూడా మడత పెట్టలేదండి. పళ్ళు పార్టు, శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుందండి. ఎల్టీ పట్టు కాటన్ మిక్సింగ్ అండి, హ్యాండ్లూము. తయారీకి వేవర్కి మీకు దాదాపు 600 నుంచి 700 రూపాయలు ఓన్లీ చీర తయారు చేసినందుకు ఇస్తారండి ఈ చీరకి. కానీ మనం టోటల్గా 850 రూపాయలు చీర ఇచ్చేస్తున్నామండి మీకు. ప్రైజ్ వర్తా కాదా అనుకుని కూడా కామెంట్ చేయండి. ఇటువంటి వీడియోస్ రెగ్యులర్గా పెడతా ఉంటానండి. పళ్ళు పార్టు, బ్లౌజ్ కూడా బ్లూ వస్తుందండి. శారీ మొత్తం చూసుకుంటే ఈ విధంగా ఉందండి, చాలా బాగుందండి ఈ శారీ కూడానే. మీకు వీటిలో కంప్లైంట్లు వెతికినా కూడా దొరకవండి. ఒకవేళ ఉంటే చిన్న చిన్నవి ఉంటాయి తప్పితే ఓవర్గా ఉండదు. ఈ మోడల్లో అయితే లేని లేవండి అసలు.
చాలా బాగున్నాయండి శారీస్. లేవన్నారు, చిన్న ప్రాబ్లం ఉందని చెప్తే మనం ఏం చేయలేమండి. ఇవి నేను వీవర్ దగ్గర వీవింగ్ మిస్టేక్లు, డస్ట్ మిస్టేక్లనే నేను తీసుకున్నానండి. అందుకు కాబట్టి మీకు వీవింగ్ మిస్టేక్, డస్ట్ మిస్టేక్ ఉంటే ఉంటాయండి, లేవని నేను చెప్పనండి, ఉంటే ఉంటాయి. పళ్ళు పార్టు శారీ మొత్తం చూసుకుంటే ఈ విధంగా ఉందండి. పక్కన పెట్టేయడం వల్ల కొద్దిగా నుడతలు పడి ఉంది, అంతమించి వేరే ఏం కాదండి. చీర అయితే ఎక్సలెంట్. 850 రూపీస్ మాత్రమే అండి. ఏది నచ్చినా ఫాస్ట్గా బుక్ చేసుకోండి, సేమ్ డే డిస్పాచ్ అయిపోద్దండి. ఈ కలర్ అయితే ఎక్సలెంట్ అండి. ఇదైతే కనుక నేను బాగుందన్నా ఆటోమేటిక్గా చీర వెళ్ళిపోయినట్టే అండి. అక్కడ వెంటనే స్క్రీన్ షాట్ లాగేస్తున్నారు. పళ్ళు పాటు అండి, చూడొచ్చండి. ఎలా ఉందండి చీర కామెంట్ చేయండి. 850 రూపాయలు మాత్రమే అండి. అయిపోతుందండి, వెంటనే అయిపోతాయండి మన దగ్గర చీరలు అయితే కనుక. షాప్కి వచ్చి చీర చూద్దాం అనుకుంటే ఈ శారీస్ అయితే ఉండవండి పక్కాగానే. ఈ శారీస్ కోసం అయితే రావద్దండి, ఎందుకంటే 90% ఆన్లైన్లోనే సేల్ అయిపోతాయి. చూడొచ్చండి పళ్ళు పార్టు. శారీ మొత్తం కూడా ఈ విధంగా రెడ్ అండ్ గ్రీన్ పళ్ళు, గ్రీన్ బార్డర్ అండి. బ్లౌజ్ చూసండి ఒకసారి, బ్లౌజ్ ఈ విధంగా ఉంటుందండి. బ్లౌజ్ అయితే కనుక 850 రూపీస్ మాత్రమే అండి. మీకు ఎక్కడా కూడా ఈ రేటుకి రాదండి, ఓపెన్ చేయాలని చేసి చెప్తున్నాను. క్లియరెన్స్ సేల్ కింద మీకు ఇస్తున్నాను ఇదైతే కనుక. అండ్ ఇది చూస్తారా, త్రిపుర సిల్క్లో 1800 రూపాయలు నేను సేల్ చేస్తున్నానండి. మీ రీసేలర్స్ నుంచి 2200కి 2300కి ఖరీదు చేసి ఉండొచ్చు. ఇది కూడా క్లియరెన్స్ సేల్ కింద అండ్ డస్ట్ మిస్టేక్ కారణంగా నేను ఇచ్చే ప్రైస్ 850 రూపాయలు మాత్రమే అండి. 850 రూపీస్ మాత్రమే అండి. 850 రూపాయల్లోనే మీకు ఈ చీర అయితే ఇచ్చేస్తున్నానండి. సింగిల్ శారీస్ అండి. ఇంకొక చీర ఉందండి వీటిలో అయితే కనుక. ఇది కూడా గ్రీన్ విత్ బ్లూ వచ్చింది, చూడొచ్చండి. శారీ మొత్తం ఎలా ఉంటుందండి. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం లోపల వైపు ఇలా ఉంటుందండి. పళ్ళు కూడా ఒకసారి చూసేద్దామండి. ఇది వచ్చేసి పళ్ళు పాటు మాట అండి. జస్ట్ 850 రూపీస్ మాత్రమే అండి. 850 రూపాయలు మాత్రమే. ఏది నచ్చినా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ మరొక 2 శారీస్ బెనారసీ అండి. ఇది వచ్చేసి ఆర్గంజా శారీ అండి. దీంట్లో డిఫెక్ట్ కూడా చెప్తున్నాను చూడండి. బార్డర్ కార్నర్లో పెట్టడం వల్ల ఎండవీటి తగిలేసి బార్డర్ ఈ జరీ మాడిందండి, వైట్గా వచ్చేసింది. అదే ప్రాబ్లం. అది లోపల 2 పొరలకు కూడా ఉండొచ్చండి. ఇది ఒరిజినల్ ఆర్గంజా శారీ అండి. ఒరిజినల్ ఆర్గంజా శారీ లోపల చూసుకుంటే ఈ విధంగా ఉంటుందండి. అది మీకు ప్రాబ్లం కాదు అనుకుంటే శారీ పరంగా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఏ లాంగ్ ఫ్రాక్స్ కన్నా ఎక్సలెంట్గా ఉంటుందండి శారీ అయితే కనుక.
పళ్ళు బ్లౌజు అన్నీ సూపర్ అండి. ఓన్లీ అదే ప్రాబ్లం అండి. ఆ ఒక్క ప్రాబ్లం వల్ల 850కి ఇచ్చేస్తున్నానండి. 850 రూపీస్ మాత్రమే అండి. అండ్ మరొక ఫైనల్ 850లో ఈ శారీ చూసుకుంటే 3 సిస్టర్స్ అండి. 3 సిస్టర్స్ మోడల్ అండి. నా దగ్గర సింగిల్ శారీయే ఉంది కాబట్టి మీకు ఈ రేటుకి అయితే ఇచ్చేస్తున్నానండి. మీకు యాక్చువల్లీ స్క్రీన్ మీద కూడా ఈ 3 సిస్టర్స్ మోడల్ మీకు పెడతానండి, ఎలా వస్తుంది ఏంటన్నదని. బెనారసీలో 3 సిస్టర్స్ అండి. బ్లౌజ్ చూసారా, బ్లౌజ్ బయటకు వచ్చింది, అలా ఉంటుందండి బ్లౌజు. శారీ మొత్తం చూసుకుంటే మీకు ఈ విధంగా మీకు క్రీమ్ కలర్ అయితే వస్తుందండి. క్రీమ్ కలర్ వస్తుందండి. ఇది నేను ఫోల్డ్ చేసి పెడతాను. జస్ట్ మీకు ప్రైజు 850 రూపీస్ మాత్రమే అండి. ఫోల్డ్ చేసి ఇస్తాను. ఇదైతే కనుక కావాలంటే చెప్పండి. అండ్ ఈ కలెక్షన్ అయితే ఇక్కడికి ఎండ్ అయిపోయిందండి. నెక్స్ట్ మోడల్లో కూడా వెళ్ళిపోదాం. ప్యూర్ ఉప్పాడ పట్టు 4800 నుంచి 5500 మధ్యలో శారీస్ అన్నీ కూడా మీకు ఆఫర్లో జస్ట్ 3500కి ఇచ్చేస్తున్నాండి. ఆ కలెక్షన్లోకి వెళ్ళిపోదామండి. ఫైనల్లీ ఉప్పాడ పట్టు శారీస్లోకి అయితే వచ్చేసామండి. స్టార్టింగ్ గ్రీన్ కలర్తో అయితే చూపిస్తానండి. గ్రీన్ కలర్ వర్షం బుట్ట శారీ అండి. ఇది అయితే కనుక శారీ మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చిందండి. పళ్ళు చూసుకుంటే ఈ విధంగా ఉంది. జస్ట్ 3500 రూపాయలు మాత్రమే అండి. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుందండి. 3500 రూపాయలు మాత్రమే. మీకు ఎక్కడ కూడా వీవింగ్ మిస్టేక్లు అయితే ఓవర్గా ఉండవండి. ఎక్కడ కూడానే మీకు డస్ట్ మిస్టేక్ అయినా ఉంటే ఉండొచ్చు. 3500 రూపాయలు మాత్రమే. ఈ శారీలో ఆ ప్రాబ్లం కూడా ఏమీ లేదండి. నెక్స్ట్ ఈ శారీ కూడా చాలా బాగుందండి. వర్షం బుటాలో పళ్ళు పాటు చూసుకుంటే ఈ విధంగా ఉందండి. అండ్ శారీ మొత్తం కూడా మీకు చాలా బాగున్నాయండి శారీస్ అయితే కనుక. శారీ మొత్తం లోపల వైపు కూడా హెవీ బుటాస్ అయితే వచ్చాయండి. లాంగ్లో రాలేదు, దగ్గరగానే వచ్చాయి. 3500 రూపాయలు మాత్రమే అండి. ఏ శారీ అయినా కానీ ఇవైతే కనుక మీకు ఎక్కడ ప్రాబ్లమ్స్ అయితే ఉండవండి. ఓవర్ ప్రాబ్లమ్స్ కట్టండి. వేవర్ క్లియరెన్స్ కోసం ఇచ్చాడండి ఈ శారీస్ అయితే కనుక. స్టాక్ క్లియరెన్స్ కింద ఇచ్చాడండి. జస్ట్ 3500 రూపాయలు మాత్రమే. ఏది నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి. ఓవర్ మిస్టేక్లు ఉంటే నేనే మిస్టేక్ ఉందని చెప్పి మీకు సేల్ చేస్తానండి. చాలా బాగుందండి ఈ శారీ కూడానే. వర్షం బుటా శారీ మార్కెట్లో 4600 అలా సేల్ చేస్తారండి ఈ శారీస్. మనం 3500 రూపాయలకి ఇచ్చేస్తుందండి. దివాళీ స్పెషల్ ఆఫర్గా. వేవర్కి మనీ ఇంపార్టెంట్ అండి ప్రజెంట్ అయితే కనుక. ఆ పరంగా మీకు ఈ రేటుకి ఇవ్వడం జరుగుతుందండి. చూడొచ్చు, శారీ మొత్తం ఇలా ఉంటుందండి. పళ్ళు పాటు అండి ఇదైతే కనుక. అండ్ శారీ మొత్తం చూసుకుంటే ఈ విధంగా అయితే ఉంటుందండి. జస్ట్ మీకు 3500లోనూ అందించేస్తున్నానండి. మీకు వీటిలో కలర్స్ అన్నీ కూడా మీకు వీడియోలో అయితే చూపించేస్తున్నాను. ఈ బార్డర్ కొద్దిగా మాడిందండి ఆ శారీ అయితే కనుక. అండ్ నెక్స్ట్ చూసుకుంటే పింక్ అండి. బేబీ పింక్ షేడ్ వచ్చింది, లైట్ బేబీ పింక్. పళ్ళు బ్లౌజ్ గ్రీన్ అండ్ రిచ్ పళ్ళు అండి. మీకు శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ లోపల ఈ విధంగా లాంగ్ బుటాస్ వస్తాయండి.
మీకు క్లోజ్లో అయితే చిన్న బుట్ట, క్లోజ్లో అయితే ఇంకా దగ్గరగా వస్తాయి. మీరు చూస్తున్నారు కదండి ఈ విధంగా. జస్ట్ 3500 రూపాయలు మాత్రమే అండి ఇందులో ఏ శారీ అయినా కానీ. అండ్ ఈ శారీ చూసారా, ఈ శారీ నేను 3800 సేల్ చేస్తానండి. కానీ మీకు నేను ప్రజెంట్ 3500 రూపాయలకి ఇచ్చేస్తున్నానండి. ఇందులో ఏ ప్రాబ్లం లేదండి, ఎక్సలెంట్గా ఉందండి శారీ అయితే కనుక. టోపీ బుట్ట ఇందులో పాటు కలిపి ఇచ్చేసాడు ఎవరో. ఇది కూడా చాలా బాగుందండి శారీ అయితే కనుక. పర్పుల్ కలరు విత్ పళ్ళు బ్లౌజు గ్రీన్ అండి. జస్ట్ 3500 రూపాయలు మాత్రమే అండి. అండ్ రిచ్ పళ్ళు బుట్ట అండి, చూడొచ్చు పళ్ళు పాటు. శారీ మొత్తం చూసుకుంటే ఈ విధంగా మీకు ఆల్ ఓవర్ బుటాస్ అయితే వస్తుందండి. ఇవన్నీ కూడా ఏ శారీ చూసినా మీకు జస్ట్ 3500 రూపాయలు మాత్రమే. చెప్పినట్టుగానే మీకు దాదాపు ఒక 20 డిజైన్స్ అయితే ఒక 5 డిజైన్స్ ఉంటాయండి. మీకు 20 డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే ఉంటుందండి. చూడొచ్చు పళ్ళు పార్ట్ అండి. అండ్ శారీ మొత్తం చూసుకుంటే లోపల ఈ విధంగా అయితే ఉంటుందండి. లైట్ పింక్ అండ్ పళ్ళు బ్లౌజు గ్రీన్ అండి. 3500 రూపీస్ మాత్రమే అండి. మీరు మార్కెట్లో ఎక్కడ మీరు హోల్సేల్లో బల్క్లో కొందామన్నా కానీ ఈ రేట్లకు వచ్చే సమస్య లేదండి, అదైతే కన్ఫర్మ్ అండి. వర్షం బుట్టలో మరొక శారీ అండి, డార్క్ పింక్ వచ్చింది, మిక్సింగ్ కలరు. అండ్ లోపల చూసుకుంటే ఈ విధంగా ఆల్ ఓవర్ బుటాస్ వచ్చాయండి. వర్షం బుట్ట ఎంత కొన్నారో కామెంట్ చేయండి. 3500 రూపాయలకి తీసుకోవడం వర్త్ కూడా కామెంట్ చేయండి. ఇవన్నీ కూడా మీకు డస్ట్ మిస్టేక్ కారణంగా అండి, ఓవర్ వీవింగ్ ఏమి ఉండదు. వీటిలో అన్నిటికీ డస్ట్ మిస్టేక్ అని కాదండి, ఒకటి లేదా రెండు చీరలకు మాత్రమే అండి. ఈ చీర చూడండి ఎక్సలెంట్గా ఉందండి. మీకు సిల్వర్ బార్డర్స్ ఆల్ ఓవర్ ఈ విధంగా డిజైన్స్ అయితే వచ్చాయండి. చీర అంతా వచ్చిందండి ఇది, ఎందుకని చీర అంతా కూడా వచ్చిందండి క్లోజ్గానే. ఇది కూడా మీకు జస్ట్ మీకు 3500 రూపాయలు మాత్రమే. ఈ డిజైన్లో చాలా కలర్స్ వచ్చేసాయండి. ఇది మిక్సింగ్ అండి, మిక్సింగ్ కలర్ వచ్చింది. పళ్ళు నేవీ బ్లూ వచ్చింది, పళ్ళు పట్టు. శారీ మొత్తం కూడా డిజైన్ వచ్చిందండి. ఇది కూడా 3500 రూపాయలు మాత్రమే అండి. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. ఇవి లిమిటెడ్ స్టాక్, ఈ స్టాక్ ఉన్నంత మట్టుకే ఈ ఆఫర్ అండి. మీకు ఓవర్ మిస్టేక్లు గట్రా ఏమీ లేవండి. చాలా బాగున్నాయండి శారీస్ అయితే కనుక. వీటిలో ప్రాబ్లమ్సే లేవండి, ఈ డిజైన్లో ప్రాబ్లమ్సే లేవండి అసలు. ఫ్రెష్ శారీస్ అండి ఇవి. శారీ మొత్తం ఈ విధంగా డిజైన్ అయితే వచ్చిందండి. క్లోజ్గా చూడండి ఒకసారి మీరు. జస్ట్ మీకు 3500 రూపాయలు మాత్రమే అండి ఇవన్నీ కూడా. ఏ శారీ నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి. సేమ్ డే డిస్పాచ్ చేయడం కూడా జరుగుద్ది.
ఎల్లో అండ్ రెడ్ అండి. చూడొచ్చండి పళ్ళు పార్ట్ అండ్ శారీ మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ అండి. శారీ మొత్తం కూడా ఇప్పుడు ఈ రోజు లెక్కలో చూసుకుంటే మీకు కనీసం తయారీ రేటు కాదండి ఈ చీర రేటు. వాస్తవంగా చెప్పాలంటేనే తయారీ రేటు కాదండి మీకు ఇచ్చే రేటు 3500 రూపాయలు మాత్రమే అండి. శారీ మొత్తం కూడా వచ్చిందండి weaving, all over weaving. Just 3500 రూపాయలు మాత్రమే అండి నేను ఇచ్చే ప్రైస్. మీకు ఏది నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి. ఈ డిజైన్స్లో ఎక్కడా కూడా మిస్టేక్లు కానీ డస్ట్ మిస్టేక్ కానీ ఏమీ లేవండి ఈ డిజైన్లో అయితే. ఈ కంప్లీట్ వీవింగ్ వచ్చిన డిజైన్లో ఎక్కడా మిస్టేక్ లేదండి. ఫ్రెష్ కలెక్షన్ అండి ఇవి అయితే కనుక. క్లియరెన్స్ సేల్ కింద ఇచ్చేస్తున్నామండి ఇది అయితే కనుక. మీకు ఇది చూసుకుంటే మీకు ఇది కూడా మీకు ఆల్ ఓవర్ అండి. శారీస్ మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ అండి. పళ్ళు రిచ్ పళ్ళు అండ్ శారీ మొత్తం నావీ బ్లూ ఎల్లో బార్డర్ అండి. జస్ట్ మీకు 3500 రూపాయలు మాత్రమే అండి. మీకు ఏది నచ్చినా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడా ఫ్రెష్ కలెక్షన్లోనే మీకు ఆఫర్ కింద అయితే ఇచ్చేస్తున్నామండి. వర్షం బుటాలో మరొక శారీ అండి ఇదైతే కనుక. పళ్ళు పార్ట్, శారీ మొత్తం చూసుకుంటే ఈ విధంగా లోపల వైపు ఇలా వస్తుందండి వర్షం బుట్ట. మీకు ఎగ్జాంపుల్ రిఫరల్ పిక్ కూడా స్క్రీన్ మీద పెడతాను, మీకు వర్షం బుట్ట ఎలా వస్తుంది ఏంటన్నది క్లియర్గా అర్థమవుతుంది మీకుని. ఈ శారీకి లైట్గా డస్ట్ ఉందండి, లైట్గా డస్ట్ అయితే ఉందండి ఈ శారీకి. పళ్ళు పార్ట్ అండి. అండ్ శారీ మొత్తం కూడా వీవింగ్ మిస్టేక్ కాదండి, కొద్దిగా డస్ట్ ఉందండి, హెవీగా గట్ట కాదు. నేను చెప్పిన మాట వాస్తవం అండి. ఎప్పుడన్నా ఉంటే ఉందని చెప్పేస్తానండి, లేకపోతే వేవరికి ఇచ్చేస్తానండి ఇది. ఎందుకంటే కస్టమర్ని ఇబ్బంది పెట్టడం మనకైతే ఇష్టం ఉండదండి. చూడొచ్చండి పళ్ళు పార్ట్, శారీ మొత్తం కూడా ash colour with green mixing అండి. బాటిల్ గ్రీన్ పళ్ళు అండి. బ్లౌజ్ కూడా బాటిల్ గ్రీన్ వస్తుంది. 3500 రూపాయలు మాత్రమే అండి. చూడండి క్లియర్గానే 3500 రూపాయలు మాత్రమే. ఇది కూడా శారీ మొత్తం ఆల్ ఓవర్ మీనా వర్క్ బుటా వచ్చిందండి, బిగ్ బుటాలో. పళ్ళు రిచ్ పళ్ళు అండి. శారీ మొత్తం లోపల చూసుకుంటే ఈ విధంగా లాంగ్లో బుటాలు వస్తాయండి. మీకు జస్ట్ 3500 రూపాయలు మాత్రమే.
మీకు ఏది నచ్చినా మీరు బుక్ చేసుకోండి, సేమ్ డే డిస్పాచ్ అయిపోద్దండి. గ్రీను, మంచి గ్రీన్ అండి. ఇది కూడా మిస్టేక్ ఎక్కడా లేదండి, డస్ట్ మిస్టేక్ కానీ వీవింగ్ మిస్టేక్ కానీ లేదండి. బాగుంది చీర. లోపల ఈ విధంగా లాంగ్లో వస్తాయండి బుట్టాలో. ఒకసారి దగ్గర చూసేయండి క్లోజ్ కానీ ఈ విధంగా వస్తాయండి. పళ్ళు సైడ్ ఆ విధంగా దగ్గర బుట్టాలు వస్తాయన్నమాట. జస్ట్ 3500 రూపాయలు మాత్రమే అండి. సేమ్ మోడల్లో మీకు మరొక శారీ అండి, లైట్ పింక్ గ్రీన్ పళ్ళు బ్లౌజు చూడొచ్చు. పళ్ళు బ్లౌజ్ అండి, పళ్ళు బ్లౌజు గ్రీన్ వస్తుంది. శారీ మొత్తం లోపల ఈ విధంగా లాంగ్లో బుట్టాలు వస్తాయండి. పళ్ళు సైడ్ చూసేద్దాం ఒకసారి. ఇలా పళ్ళు సైడ్ అయితే ఇలా వస్తాయండి క్లోజ్గా. జస్ట్ మీకు 3500 రూపాయలు మాత్రమే అండి. హ్యాండ్లూము వేవర్కే ఓన్లీ శారీ తయారు చేసినందుకు దాదాపు 1500 రూపాయలు, మెటీరియల్ కాకుండా 1500 రూపాయలు వేవర్ తీసుకుంటాడండి. 4 మెంబర్స్ కష్టపడాలండి ఈ శారీ తయారవడానికి. పళ్ళు పార్టు లోపలండి, లోపల ఇలా లాంగ్లో వస్తుందండి. మీరు చూసి దాదాపు 90% ఇంకా లోపల వైపుకి వెళ్ళిపోద్ది అన్నమాట. శారీ మొత్తం ఇలా ఉంటుందండి, లోపలికి వెళ్ళిపోద్దండి శారీ అంతా. కానీ మరి పైన చూసి అయితే క్లోజ్గా వస్తాయండి. Mustard yellow with blue small border అడిగే వాళ్ళకి ఎక్సలెంట్ అండి ఇది కూడా. ఈ శారీలో కూడా కంప్లైంట్ ఏమి ఉండదండి, పట్టుకుంటే తెలిసిపోద్దండి ఒక్కొక్క శారీ. చూడొచ్చు, లోపల బటర్ఫ్లై డిజైన్ అయితే వచ్చిందండి. శారీ మొత్తం చూసుకుంటే ఈ విధంగా క్లోజ్ బుట్టాలు వస్తాయండి దగ్గరగా. 3500 రూపాయలు మాత్రమే అండి. ఇప్పుడు ప్రజెంట్ టోపీ బుట్ట కూడా 3500కి తయారీ లేదండి. మీకు యాక్చువల్గా చెప్పాలంటే మీకు ఇవన్నీ కూడా ఆఫర్లోనే అందించేస్తున్నాను. పళ్ళు పార్ట్ శారీ మొత్తం కూడా అండి, రిచ్ పళ్ళు బుట్ట అంటారండి ఇదైతే కనుక. 3500 రూపాయలండి. ఈ శారీలో కూడా ఏ మిస్టేకు లేదండి. మీరు గమనించండి, మిస్టేక్ లేదన్నదే బుక్ చేసుకోండి, లేకపోతే డస్ట్ మిస్టేక్ ఉన్నది మీకు కలర్ నచ్చిందా బుక్ చేసుకోండి. డస్ట్ అన్నది ఆటోమేటిక్గా పోద్దండి, అదైతే వాష్లో పోద్ది. వీవింగ్ మిస్టేక్ దేనికి కూడా ఓవర్గా గట్రా ఎక్కడా కూడా లేవండి. ఈ విధంగా వస్తుందండి శారీ మొత్తం. మీనా వర్క్ బుట్ట వచ్చింది. జస్ట్ శారీ మొత్తం దగ్గరగా ఇలా వస్తుందండి. ఫైనల్లీ 2 శారీస్ అయితే మిగిలాయండి. ఆ 2 శారీస్ కూడా చూసేద్దాం. స్మాల్ బార్డర్ అండి ఇది కూడానే, పళ్ళు పార్ట్ లోపల చూసుకుంటే ఈ విధంగా అయితే ఉందండి. జస్ట్ 3500 రూపాయలు మాత్రమే అండి. ఫైనల్లీ మరొక శారీ అయితే మిగిలింది, అది కూడా చూసేద్దామండి.
పింక్ అండ్ బ్లూ వచ్చిందండి లాస్ట్ శారీ. ఇంతవరకు చూసిన వాళ్ళు కామెంట్ కూడా చేయండి, ఫుల్గా వీడియో చూసానని. I'm happy అండి. ఫుల్గా వీడియో చూసిన వాళ్ళందరికీ కూడానే. వీడియో పెట్టి దాదాపు ఒక 10 డేస్ అయిపోయింది. ఇది పళ్ళు అండి. ఫైనల్లీ బ్లౌజ్ కూడా ఒకసారి చూసేద్దామండి. బ్లౌజ్ పార్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. అండ్ శారీ రెండో వైపు కూడా ఒకసారి చూద్దామండి. శారీ రెండో వైపు ఇలా వస్తుందండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ బుట్ట. జస్ట్ 3500 రూపాయలు మాత్రమే అండి. మీకు నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. సేమ్ డే డిస్పాచ్ అయితే చేయడం జరుగుద్దండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కే నా వీడియో అయితే షేర్ చేయడం మర్చిపోవద్దండి. ఇటువంటి రెగ్యులర్ వీడియోస్ పెట్టడం కోసం ప్లీజ్ సపోర్ట్ అండ్ సబ్స్క్రైబ్ అండి. And thank you for watching.